వేల ఐదుకెళ్ళి కూడా ఆ బండ అట్లనే ఉండే. దానివల్ల చాలా ప్రాబ్లం ఉంటే మేము ఎలక్షన్లకు ముందు హామీ ఇచ్చినాం. హామీ ఇచ్చిన విధంగా అట్లనే మా సొంత దాంతోటే మేము మా సొంత డబ్బులతోటే ఆ బండను కూడా తొలగించి నీళ్లు వచ్చే విధంగా చేస్తున్నాం. ఇదే కాదు, మొన్న కొన్ని రోజుల క్రితం ఒక నెల రోజుల నుంచి కూడా అధికారులతో ఎక్కడికక్కడ మన నియోజకవర్గంలో నీళ్ల సమస్య ఎక్కడ కూడా రావద్దు అని చెప్పి అధికారులతోటి సమీక్ష జరుపుతూనే ఉన్నా, అధికారులతోటి మీటింగ్ పెట్టుకున్నా. మళ్ళా ఇప్పుడు కోడొచ్చింది కాబట్టి అధికారులు రావద్దు, కానీ అధికారులతోటి గంట గంటకి అర్ధ గంటకి మొన్న అక్కడ వెళ్ళి కాలువలన్నీ కూడా చూడడం జరిగింది. మైలారం రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి కూడా చూసినా అక్కడ తుంగతుర్తికి వెళ్ళేది అక్కడ అవుట్ఫ్లో ఆపితే మనకి ఎనిమిది చెక్ డ్యాములు నిండుతాయి అని చెప్పి అది అంతా ఇటు డైవర్ట్ చేసి వాటర్ మైలారం నుంచి అది మత్తడి దుంకి ఎనిమిది చెక్ డ్యాములు కూడా నిండినాయి. కానీ కొంచెము వింత ఉందనమాట. చెప్తారు కదా సొమ్ము ఒకటి సొక్కొక్కటిది అన్నట్టు, పనితనం ఒకటిది, కష్టపడేది ఒకడు, ఎదురుగా బిల్డప్ ఇచ్చేది ఇంకొకడు అన్నది బీఆర్ఎస్ వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళు చెప్పడానికి వాళ్ళకన్నా ఉండాలి, రాయశెట్టోళ్ళకి వాళ్ళకన్నా ఉండాలి. ఏ వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రో వాళ్ళకి కొంచెము మతి తప్పింది, ఏం లేదు అనుకోండి. ఎందుకంటే అధికారం పోయినాక వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తలేదు. పాపము వాళ్ళు చేసిన వీళ్ళు చేసినవన్నీ కూడా ఇంకా వాళ్ళ ఖాతాలు వేసుకుంటా ఉంటారు అనమాట. కరకాలకి చెప్తారు కదా, కరకాలకంట వాళ్ళ చొరవతోటి నీళ్ళు వచ్చినాయంట. ప్రతి గంటకి ఈఎన్సీ గారితో, సిఈ గారితో, ఎస్సీ గారితో, డిఈ గారితో ప్రతి గంటకి చూసి వదిలేలే. గంట గంటకు ఫోన్ చేసి ఏమైంది, వస్తున్నాయా, ఎక్కడి దాకా వచ్చినాయి, ఎన్ని చెక్ డ్యాములు నిండినాయి, కరకాల లాస్ట్ది కాబట్టి కరకాల దాకా నిండిందా లేదా తెలుసుకునే వరకు కూడా ప్రతిసారి అధికారులతోటి గంట గంటకు మాట్లాడుకుంటే చేస్తే ఇట్లనే ఉంటుంది అనుకోండి. ఎవరైనా ఎప్పుడైనా ఇట్లాంటివి చేయాలనిపించింది అనుకోండి, పక్కన వాళ్ళు చేసింది క్రెడిట్ ఎట్లా దొబ్బేయాలి, లేకపోతే పక్కన వాళ్ళదంతా మన ఖాతాలో ఎట్లా వేసుకోవాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటే బీఆర్ఎస్ స్కూల్కి వెళ్ళండి, నేర్పిస్తారు. బీఆర్ఎస్ స్కూల్ వాళ్ళకి బాగా వచ్చు అనమాట, ఇదంతా కూడా నేర్పిస్తారు. కానీ మీలాగా బిల్డప్ ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. నాకు మా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా వ్యవసాయానికైనా తాగడానికైనా నీళ్ళు వస్తే నాకు అంతకు మించి ఏం అవసరం లే. మీరు షోకులు చేసుకోండి పర్వాలేదు, మీరు షోకులు చేసి మీ ఖాతాలు వేసుకుంటే నాకు మా వాళ్ళ పని కావాలి, అంతేగాని బిల్డప్ అవసరం లేదు.
జై కాంగ్రెస్.